Welcome to newtv. రానున్న అసెంబ్లీ ఎలక్షన్స్ దృష్టిలో ఉంచుకొని ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడానికి పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం నాడు అమరావతి పరిధిలో బీఎస్ఎఫ్ మరియు లోకల్ పోలీస్ ఆధ్వర్యంలో సుమారు వంద మందితో అమరావతి పట్టణంలో పోలీస్ కవాతు నిర్వహించబడినది.
ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి డీఎస్పీ జి గురునాథబాబు మరియు ఈ company nineteen battalion ad hoc four nought two B S F assistant commander Mohit, B S F inspector Hemanth మరియు అమరావతి పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఏవి బ్రహ్మం మరియు ఎస్ఐలు నరసింహులు, పవన్ కుమార్, ప్రసాద్ రెడ్డి, కెవి రంగారావు పాల్గొన్నారు.